Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఇయలటి కార్యక్రమంలో గులాబీ రంగు కాయతొలుచు పురుగు నివారణకు పత్తి పంట తీసిన తర్వాత తీసుకోవలసిన జాగ్రత్తలు గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు adilabad వ్యవసాయ పరిశోధనా స్థానం ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ బి రాంప్రసాద్ గారు సమాధానాలిస్తారు. రైతు శ్రోతలు ఫోన్ చేయాల్సినటువంటి ఫోన్ నంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది adilabad ఎస్టీడీ కోడ్, దీన్ని జత చేసి రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు మూడు ఐదు సున్నా ఎనిమిది ఒకటి. అట్లనే వాట్సాప్ ద్వారా కూడా సందేశాన్ని అడగచ్చు. మా వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. వాతావరణం. ఉమ్మడి adilabad జిల్లాలో వాతావరణం పొడిగా ఉన్నది. అలాగే గరిష్ట ఉష్ణోగ్రత ముప్పై రెండు డిగ్రీల సెల్సియస్ గాను, కనిష్ట ఉష్ణోగ్రత పదిహేను డిగ్రీల సెల్సియస్గా నమోదైంది. ఇది ఇయలటి వాతావరణ సూచన. ఇది వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. మీరు వింటున్నారు కిసాన్ వాణి. ఇయలటి adilabad వ్యవసాయ మార్కెట్ ధరలు. పత్తి ధర ఈ విధంగా ఉంది. ప్రైవేట్ వారి ధర ఆరు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలుగాను, సీసీఐ వారి ధర ఆరు వేల ఏడు వందల డెబ్బై ఒక్క రూపాయిగా పలుకుతుంది. మీరు వింటున్నారు కిసాన్ వాణి కార్యక్రమంలో ఇవాళ గులాబీ రంగు కాయతొలుచు పురుగు నివారణకు పత్తి పంట తీసిన తర్వాత తీసుకోవలసిన జాగ్రత్తల గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు adilabad వ్యవసాయ పరిశోధనా స్థానం ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ బి రాంప్రసాద్ గారు సమాధానాలిస్తారు. రైతు శ్రోతలు ఫోన్ చేయాల్సినటువంటి మా ఫోన్ నంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది adilabad ఎస్టీడీ కోడ్, దీన్ని జత చేసి రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, మరొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి నంబర్లకు ఫోన్ చేసి మీ సందేహాలను తీర్చుకోవచ్చు. అలాగే వాట్సాప్ ద్వారా కూడా సందేశాన్ని అడగచ్చు. మా వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. ఇప్పుడు ప్రధాన శాస్త్రవేత్త రాంప్రసాద్ గారు మనతో ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
చెప్పండి సార్, ఇలా గులాబీ రంగు కాయతొలుచు పురుగు నివారణకు మరియు పత్తి పంట తీసిన తర్వాత తీసుకోవలసిన జాగ్రత్తల గురించి చెప్పండి సార్. చాలామంది రైతు సోదరులు పత్తి పంటకు నీరు, ఎరువు ఇచ్చి పంట కాలాన్ని పొడిగిద్దామని అనుకుంటున్నారు కదా, మరి పత్తి పంట కాలాన్ని పొడిగించవచ్చా సార్?
జనరల్‌గా ఏందంటే పత్తి పంటను పొడిగించకూడదు. ఒకప్పుడు పొడిగిస్తే పత్తికి మనకు ఒక రెండు, మూడు క్వింటాళ్ళ ఆహ్, లాభం ఉండేది రైతులకి. ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండేది. బట్ ఇప్పుడు ఏందంటే గులాబీ రంగు కాయతొలుచు పురుగు వచ్చిన తర్వాత ఇప్పుడేందంటే పత్తి పంట కాలాన్ని పొడిగించదని చెప్తున్నాం మేము. కానీ ఇంకా ఏందంటే ఇవాళ కూడా మేము చూడడం జరిగింది. మనం జైనథ్ వివిధ మండలాల్లో ఇవాళ చూస్తే ఇంకా పత్తి పంటను రైతులు పత్తి చేల్లో ఉంచి ఇంకా పొడిగిస్తున్నారు అనేది కనిపిస్తుంది మనకు. ముఖ్యంగా దీనివల్ల వచ్చే నష్టం ఏందంటే రైతులకి ఈ గులాబీ రంగు కాయతొలుచు పురుగు అనేది మనకు రెండు వేల పదిహేను సంవత్సరంలో వచ్చినప్పటి నుండి పంట కాలాన్ని పొడిగించొద్దని చెప్తున్నాం. అయినా కానీ రైతులు పొడిగిస్తున్నారు. ఈ పొడిగించడం వల్ల ఏమవుతుందంటే మనకు ఈ గులాబీ రంగు కాయతొలుచు పురుగు యొక్క జీవిత చక్రం అనేది చాలా ఎక్కువ అంటే ఎక్స్టెండ్ అవుతున్నది, పెరుగుతుందన్నమాట.
అవును.
అంటే అది ఇంకా రాను రాను ఏమవుతుందంటే మళ్ళీ మనము జూన్ జూలై మాసంలో వీళ్ళు వేసే పత్తిలో ఎక్కువ మొత్తంలో వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. సో అందుగురించే దాని జీవిత చక్రాన్ని పొడిగించకుండా మనం వెంటనే దాని జీవిత చక్రాన్ని ఆపడానికి మనం ఏం చేయాలి అంటే, సో ప్రతి ఒక్క రైతు చేయాల్సిన పని ఏంటంటే డిసెంబర్ ముప్పై ఒకటి వరకల్లా పత్తి మొత్తం తీసేసేయాలి. సో అదే మనము మన యూనివర్సిటీ కూడా చెప్తుందన్నమాట. సో పత్తి తీసేసి ఒకవేళ నీరు పెట్టే అవకాశం ఉన్నట్టయితే రైతు సోదరులకి మనము ఆరుతడి పంటలు, ముఖ్యంగా ప్రస్తుతము ఉన్న ఆరుతడి పంటల్లో మనకు నువ్వులు మంచి బెనిఫిట్ ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి నువ్వులు కానీ, లేకపోతే ఈ పెసర్లు కానీ, లేకపోతే వేరుశనగ కానీ ఏదైనా పంటను మనం వేసుకున్నట్టయితే వాళ్ళకి మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఈ పత్తి తీసేసిన తర్వాత పంట మార్పిడి కూడా చేసే అవకాశం ఉంటుంది కాబట్టి సో అందుగురించే రైతు సోదరులకు చెప్పే ఇదేంటంటే విజ్ఞప్తి ఏంటంటే ఎవ్వరు కూడా పత్తి పంటలో నీరిచ్చి ఈ పోషకాలు ఇచ్చి మాత్రం పంట పొడిగించొద్దని చెప్తున్నాం అనమాట.
అవును. మరి శ్రోతలు మీ ప్రశ్నలను అడిగి మీ సందేహాలను నివృత్తి చేసుకోవచ్చు. ఇక్కడ adilabad వ్యవసాయ పరిశోధనా స్థానం ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ బి రాంప్రసాద్ గారు లైన్లో ఉన్నారు. ఈరోజు గులాబీ రంగు కాయతొలుచు పురుగు నివారణకు పత్తి పంట తీసిన తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు సార్ సమాధానాలు ఇస్తారు. సార్ చెప్పండి, పత్తి తీసిన తర్వాత పత్తి మోళ్లను అలాగే చేన్లలో ఉంచితే మరి ఎలాంటి ఇబ్బందులు వస్తాయి సార్?
ముఖ్యంగా ఏంటంటే చాలామంది రైతులు ఇంకా పత్తి పూర్తిగా తీసేసిన తర్వాత ఈ పత్తి మూలను అట్లనే ఉంచుతున్నారు. ఈ పత్తి మూలలు ఉంచడం వల్ల ఇబ్బంది ఏంటంటే కొన్ని కొన్ని కాయలు పగలకుండా కూడా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే ఈ పత్తి మూలల్లో ఏంటంటే ఆకులలో కానీ, లేకపోతే కాయల్లో కానీ, పూతలో కానీ ఈ గులాబీ రంగు కాయతొలుచు పురుగు యొక్క అవశేషాలు అంటే గుడ్డు రూపంలోనే కానీ, లార్వా రూపంలోనే కానీ, కోశ దశల రూపంలోనే కానీ ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి సో రైతులకు ఇచ్చే ముఖ్యమైన సూచన ఏంటంటే సో దయచేసి ఎవ్వరు కూడా ఈ పత్తి మూలను మాత్రం అలాగే నెక్స్ట్ ఇయర్ వరకు అలాగే ఉంచుతారు చాలామంది. ఆ పత్తి మూలను అలాగే ఉంచకండి. ఎందుకంటే ఇరవై నుండి ముప్పై శాతము గులాబీ రంగు కాయతొలుచు పురుగుకు సంబంధించిన పురుగు యొక్క అవశేషాలు దానిలో ఉండే అవకాశం ఉంది కాబట్టి సో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ పత్తి మూలను మాత్రం పత్తి చేనులలో ఉంచకూడదు అనమాట.
మరి కొద్దిమంది రైతులు పత్తి మోళ్లను కానీ ఆ కర్రలను కానీ కాల్చివేస్తున్నారు అట్లనే చేన్లలని. అయితే ఇది సరైన పద్ధతేనా మరి? దీనికి మీరేమంటారు?
జనరల్గా ఏంటంటే మనము ఈ పత్తి మోళ్ళను భూమిలో కల్లెదున్నడం అనేది చాలా ఇంపార్టెంట్.
సో భూమిలో కలదున్నకుండా చాలామంది రైతులు ఏం చేస్తారంటే ఈ పత్తి మోళ్ళను కాల్చేస్తున్నారు. సో దీనివల్ల ఏంటంటే వాతావరణ కాలుష్యం అనేది విపరీతంగా పెరుగుతున్నది. ఇప్పుడు మనం ప్రస్తుతము వార్తల్లో కూడా చూస్తున్నాము, సో టీవీలలో కూడా చూస్తున్నాము. సో మనకు నార్త్ ఇండియాలో విపరీతమైన వాతావరణ కాలుష్యం వచ్చింది. ఎందుకంటే ఈ పంట వ్యర్థ పదార్థాలను మనం కాలుస్తున్నాం మళ్ళీ. సో అలాగే మనకి ఇప్పుడు ఇప్పుడు మనకి ఇక్కడ కూడా వాతావరణ కాలుష్యం అనేది పెరిగిపోతున్నది కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ పత్తి మూలను కానీ ఏ పంట వ్యర్థాలను కూడా మనము కాల్చకుండా ముఖ్యంగా భూమిలో కలదుండడము. సో ఇక్కడ చూసుకున్నట్టయితే పత్తిలో మనం ఈ భూమిలో ఈ పత్తి మూలను కలిగి ఉన్నట్టయితే మనం ఇందాక చెప్పుకున్నాము గులాబీ రంగు కాయతొలుచు పురుగు యొక్క పురుగు యొక్క అవశేషాలు ఒక ఇరవై నుండి ముప్పై శాతం ఉండే అవకాశం ఉంది కాబట్టి సో మనం పత్తి మూలను కలిగి ఉన్నట్టయితే ఈ పురుగు యొక్క అవశేషాలను సమూలంగా మనం నాశనం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఇప్పుడు శ్రోత ఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు adilabad నుంచి మోహన్ గారు. సార్ లైన్లో ఉన్నారు, మాట్లాడండి మరి.
సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్ నాకు నాలుగు ఎకరాల పొలం ఉన్నది, పత్తి పంట నడుస్తుంది సార్. దాంట్లో ఈ గులాబీ రంగు పువ్వు పురుగు వస్తున్నది సార్, దానికి ఏమన్నా మందులు ఏమైనా కొట్టమంటారా?
ఇప్పుడు మందేం ఉండదండి, ఆల్రెడీ అయిపోయింది పత్తి పంట.
సార్?
సో ఇప్పుడు తీసేయాల్సిన పరిస్థితి, అదే చెప్తున్నాం ఇప్పుడు.
సార్.
సో పత్తి పంటను తీసేయాలండి, పత్తి పంటను ఉంచకూడదు.
సార్. ఓహో
ఉంచినట్టయితే విపరీతంగా గులాబీ రంగు కాయతొలుచు పురుగు బాగా వచ్చి నెక్స్ట్ ఇయర్కి కూడా మనం ఏంటంటే పత్తి పంట వేసిన తొలి దశలోనే వచ్చేసే అవకాశం ఉంది.
సార్.
అంటే పూత రాగానే వచ్చేసే అవకాశం ఉంది కాబట్టి సో రైతులకు అందరికీ చెప్పేది ఏంటంటే ఈ గులాబీ రంగు కాయతొలుచు పురుగు ఉధృతి అనేది బాగా పెరుగుతుంది కాబట్టి సో పత్తి కంపల్సరీగా మనము డిసెంబర్ ఈ చివరి ఈ ఇప్పుడు డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకల్లా తీసేయమని చెప్తున్నాం.
సార్. సార్.
మనం తీసేసి ఆరుతడి పంటలు వేసుకోవాలని చెప్తున్నాం అనమాట.
ఇప్పుడు అంటే అది కట్ట తీసేసి మళ్ళీ కొత్త పంట వేసుకోవచ్చు సార్.
మళ్ళీ కొత్త పంట వేసుకోవాలి, అది భూమిలో కల్లెది ఉండాలండి.
సార్ కలిది ఉండాలి సార్ మొత్తం.
భూమిలో కల్లెది ఉంటే అయితే బాగుంటుంది మనకి.
ఇప్పుడు ఆ కట్ట మన ఇరిగిపోయిన కట్టెలు ఉంటాయి కదా సార్, దున్ని లోపల దున్నేస్తే సరిపోతుందా, ఏరేయమంటారా సార్?
సో లేదండి, అది దున్నేయండి. మనం రోటావేటర్ కానీ కాటన్ షెడ్డర్ కానీ దొరుకుతుంది.
సార్
సో రోటావేటర్తోనైనా దున్నేస్తే ఏమవుతుందంటే ఇప్పుడు మనకు మీరు పశువుల పెంట తోలుతున్నారా?
సార్ సార్
తోలట్లేదు కదా, పశువుల పెంట దొరకట్లేదు కాబట్టి సో కనీసం మనము ఈ ఈ భూమిలో కల్లెదున్నట్టయితే పత్తి మూలను మనకేంటంటే కొద్దిగా మనకు ఈ ఆర్గానిక్ మ్యాటర్ అంటే ఏంది, సేంద్రియ కర్బన పదార్థం భూమికి యాడ్ అవుతుంది, భూమి బలం పెరుగుతుంది.
పశువుల పెంట చేస్తాం సార్. సార్ సార్ బలం
తర్వాత ఏంటంటే మీరు అంతకుముందు పంట కాలంలో వేసిన నత్రజని, భాస్వరం, పొటాషియం కూడా కొద్ది రూ కొద్ది మొత్తంలో మనకు మళ్ళీ భూమికి వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. మీరు పత్తిలో ఎప్పుడైతే కల్లె కల్లె దున్నుతారో. అట్లా కాకుండా కాల్చేసిర్రు అనుకోండి మొత్తం మొత్తం అంతా మీరు ఆ కర్బన పదార్థం అంటే సేంద్రియ కర్బన పదార్థం ఏదైతే ఉందో అదంతా పోతుంది.
సార్ సార్ అయ్యయ్యో
దాంతోపాటు నత్రజని, భాస్వరం, పొటాషియం ఏదైతే ఆ పత్తి మూలలో ఉంటుందో అది కూడా పూర్తిగా నాశనం అయ్యే అవకాశం ఉందన్నమాట.
సార్.
అంటే దీనివల్ల వాతావరణ కాలుష్యం అవుతుంది.
అదే
సో ఇన్ని ఇబ్బందులు ఉంటాయి కాబట్టి సో అందు గురించి ఏంటంటే పంట వ్యర్థాలను భూమిలో కలిగి ఉండడమే శ్రేయస్కరం అనమాట.
సార్. సార్ అదే అంతకుముందు మేము కుప్పలేసి కాలబెడుతుంటాం సార్, ఇక అది మాకు
కాలబెట్టకండి. ఇప్పుడు చాలామంది ఏం చేస్తారంటే ఇప్పుడు చలికాలం కాబట్టి మంచిగా ఈ నీళ్ళు వేడి నీళ్ళు కాల్చుకోవడానికి కానీ వంట ప ఏదన్నా వంట చేసుకోవడానికి వాటికి వీటికి ఉపయోగిస్తారు చాలామంది. సో అది కూడా చేయకూడదండి.
సార్
ఎక్కడ ఎక్కడ ఎవరు కూడా ఇంటి దగ్గర కూడా పెట్టకూడదు. ఏది పత్తి కట్టలను పెట్టి మోపులు పెట్టేసి సో తర్వాత నెమ్మదిగా వాడుకుందాము అని చెప్పి పెట్టుకుంటారు.
సార్
సో దానిలో గులాబీ రంగు కాయతొలుచు పురుగు ఉంటుంది అన్నమాట. ఒక ఇరవై నుండి ముప్పై శాతం ఉంటుంది దానిలో ఆ కట్టర్లలో. సో మళ్ళీ అది పురుగు వెంటనే మళ్ళీ మీ వల్ల మీ ఊరికి మొత్తం చేటవుతుంది అట్లా.
సార్ అయ్యయ్యో
సో అందు గురించే దీన్ని దృష్టిలో పెట్టుకొని ఏంటంటే ఈ పత్తి కర్రను కూడా దయచేసి ఎవ్వరు కూడా నిల్వ చేయొద్దు, కాల్చొద్దు, భూమిలో కలిదున్నాలి.
సార్ సార్ మంచి సార్, మంచి సార్, thank you sir, మంచి విషయం చెప్పారు.
సరేనండి మోహన్ గారు, ఫోన్ చేసినందుకు ధన్యవాదాలు.
Thank you ma'am.
మరి రైతు శ్రోతలు మీరు కూడా గిటనే గులాబీ రంగు కాయతొలుచు పురుగు నివారణకు పత్తి పంట తీసిన తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు adilabad వ్యవసాయ పరిశోధన స్థానం ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ బి రాంప్రసాద్ సమాధానాలు ఇస్తున్నారు. మీరు కూడా ఫోన్ చేసి మీ ప్రశ్నలను నివృత్తి చేసుకోవచ్చు. మీరు ఫోన్ చేయాల్సినటువంటి మా ఫోన్ నంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది adilabad ఎస్టీడీ కోడ్, దీన్ని జత చేసి రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. అట్లనే వాట్సాప్ సందేశం ద్వారా కూడా ప్రశ్నలు అడగచ్చు. మీరు వాట్సాప్ సందేశం పంపాల్సిన మా నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. వాట్సాప్ ద్వారా ఒక ప్రశ్న అడుగుతున్నారు మావల నుంచి గోవర్ధన్ అనే రైతు. ఏమంటున్నారంటే, పత్తి ఉగాది వరకు ఉంచితే నష్టాల గురించి చెప్పండి సార్ అని అడుగుతున్నారు.
అదేనండి, ఇప్పుడు గోవర్ధన్ గారికి ఇందాక కూడా అదే చెప్తున్నాం మనం. పత్తిని మనం డిసెంబర్ వరకల్లా అయిపోవాలని చెప్తున్నాము. ఇంకా మళ్ళీ ఈ ఏప్రిల్ వరకు ఉంచుతా అంటే కుదరదండి. దీనివల్ల మనకేంటంటే గులాబీ రంగు కాయతొలుచు పురుగు యొక్క జీవిత చక్రం పెరిగి సో మనకి ఎక్కువ మొత్తంలో మనకి గులాబీ రంగు కాయతొలుచు పురుగు యొక్క ఉధృతి అనేది పెరిగి సో మనము నెక్స్ట్ రాబోయే ఖరీఫ్లో వేసే జూన్ జూలైలో వేసే ఈ పత్తిలో అధిక మొత్తంలో మన జిల్లాలో కానీ చుట్టుపక్కల ప్రాంతంలో కానీ ఈ గులాబీ రంగు కాయతొలుచు పురుగు ఉధృతి పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి సో దయచేసి రైతులకు చేసే విజ్ఞప్తి ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా పత్తి పంట కాలాన్ని మాత్రం పొడిగించొద్దు.
సరే సార్, మరి పత్తి మూలను భూమిలో కలియదున్నడం వల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయి?
అదేనండి, ఇందాక కూడా రైతు అడిగాడు. సో ఎలాంటి ప్రయోజనాలు అంటే ముఖ్యంగా మరి ఇప్పుడు పశువుల పెంట అయితే దొరకట్లేదు మనకు మార్కెట్లో కానీ బయట కానీ ఎక్కడ దొరకట్లేదు కాబట్టి సో పశువుల సంఖ్య కూడా దా తగ్గిపోయింది కాబట్టి రైతులకు పశువుల ఎరువును వేసే పరిస్థితులు లేరు కాబట్టి అట్లీస్ట్ ఏంటంటే ఇవి పత్తి మూలను భూమిలో కలిదున్నట్టయితే సేంద్రియ కర్బన పదార్థం అనేది బాగా అందే అవకాశం ఉంటుంది. దాంతోపాటు ఏంటంటే ఈ గులాబీ రంగు కాయతొలుచు పురుగు ఉధృతిని కూడా మనం తగ్గించుకోవచ్చు. ఎందుకంటే ఒక ఇరవై రెండు ముప్పై శాతం గులాబీ రంగు కాయతొలుచు పురుగు పత్తి మూలలో ఉంటుందని చెప్తున్నాం కాబట్టి సో ఈ విధంగా అదొకటి. నెక్స్ట్ ఏంటంటే మన రైతులు వేసిన నత్రజని, భాస్వరం, పొటాషియం కూడా ఈ పత్తి మూలలో కొద్ది వరకు ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి మనం ఎప్పుడైతే కలిదున్నాం అనుకోండి సో దాంట్లో మనకు భూమికి ఆడే అవకాశం ఉంటుంది కాబట్టి సో రాబోయే పంటలు కొద్ది తక్కువ మోతాదులో వేసినా సరిపోతుంది అన్నమాట. సో ఈ విధంగా ఏంటంటే అంటే పత్తి మూలను మనం భూమిలో కలదున్నామని చెప్తున్నాం అనమాట.
మరి పత్తిని మార్కెట్కు తరలించకుండా ఇంటి వద్దనే కొందరు నిల్వ ఉంచుకుంటారు సార్. మరి అట్లా ఉంచుకున్నట్లయితే ఎలాంటి ఇబ్బందులు ఎదురు ఎదురయ్యే అవకాశం ఉంటుంది?
దీనివల్ల చాలా ఇబ్బందులు ఉండే అవకాశం ఉంటుందండి. సో ముఖ్యంగా ఏంటంటే మనకు పత్తి కొంతమంది రైతులు ఏం చేస్తున్నారంటే ఈ పత్తి తీసిన తర్వాత మార్కెట్లో రేటు ఉండట్లేదని చెప్పేసి దాన్ని ఇంటి వద్దనే నిల్వ ఉంచుకోవాలని చెప్పి చూస్తున్నారు. సో దీనివల్ల ఏంటంటే ఈ గులాబీ రంగు కాయతొలుచు పురుగు యొక్క కోశస్థ దశలు మన ఇంట్లోనే ఉండే అవకాశం ఉంది. సో దాని ద్వారా ఏంటంటే మన ఇంటి నుండే పురుగు స్టార్ట్ అయ్యే అవకాశం ఉందన్నమాట, రెక్కల పురుగు. సో మళ్ళీ మనం నెక్స్ట్ సీజన్లో పత్తి వేసిన తర్వాత మన ఇంటి నుండే రెక్కల పురుగు బయటకు వచ్చి మన పత్తి చేనును అటాక్ చేసే అవకాశం ఉందన్నమాట. దానితో ఏంటంటే ఈ మధ్యన చాలామంది రైతులు ఈ పత్తిని ఇంట్లోనే మనకు స్టోర్ చేయడం వల్ల చాలామందికి హెల్త్ ప్రాబ్లమ్స్, స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అంటే దురద పెట్టడము. సో దీనివల్ల ఏంటంటే ఇబ్బంది కలుగుతున్నది వాళ్ళకి. సో మరి ఈ ఇబ్బందులు కలగకుండా మనం ఎప్పటికప్పుడు మార్కెట్లో తరలించినట్టయితే బాగుంటుంది. ఒకవేళ గత్యంతరం లేక ఇంట్లో పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడితే మాత్రం ఎవరైతే రైతులు ఈ ఇంట్లో పెట్టాలనుకుంటున్నారో అక్కడ మాత్రం కనీసం గాలి వెలుతురు వచ్చే చోట మనము పత్తిని నిల్వ చేయాలి. తర్వాత ఏంటంటే అడపదడప మధ్యలో బయటికి తీసుకొచ్చి నీడ పట్టున ఆరబెట్టేసి మళ్ళీ లోపల పెట్టుకున్నట్టయితే సో ఈ ర్యాషెస్ అంటే ఈ చర్మ సంబంధించిన ఇబ్బందులు లేకుండా ఉండే అవకాశం ఉంది. సో ఇది ఒకటి. ప్లస్ ఇంకోటి ఏంటంటే మరి గులాబీ రంగు కాయతొలుచు పురుగుని దృష్టిలో కూడా పెట్టుకొని మరి ఎంత వీలైతే అంత ఈ పత్తిని ఎప్పటికప్పుడు మార్కెట్కు తరలించడమే మంచిదండి, ఇంటి దగ్గర స్టోర్ చేయడం కంటే. సో ఈ విధంగా మనం చేసుకున్నట్టయితే మన ఊరికి ఇబ్బంది ఉండదు, మనకి ఇబ్బంది ఉండదు అనమాట.
సార్, మరి పత్తి పంట తీసిన తర్వాత ఎండాకాలంలో లోతు దుక్కులు తీసుకుంటారు కొందరు, మరి ఇది ఎందుకు చేసుకుంటారు సార్?
జనరల్గా ఏంటంటే ఈ లోతుదుక్కులు ఎందుకు చేయాలి అంటే కనీసం ఏంటంటే ఇప్పుడు ప్రతి సంవత్సరం కాకుండా వన్ టూ ఇయర్స్ కన్నా ఒక్కసారన్నా చేస్తే బాగుంటుంది. ముఖ్యంగా ఏంటంటే ఈ గులాబీ రంగు కాయతొలుచు పురుగు యొక్క ఈ కోశ దశ అన్నీ కూడా మనకు భూమి పైపొరలోనే ఉండే అవకాశం ఉందన్నమాట. అంటే దాని లార్వా భూమి నెర్రలోకి వెళ్ళిపోయి ఈ కోశ దశలోకి వెళ్ళిపోతుంది కాబట్టి సో దాని కోశ దశలు అన్నీ కూడా భూమి పైపొరలో ఉంటే మనకు వెంటనే మళ్ళీ రెక్కల పురుగు తయారయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి నెక్స్ట్ స్టే నెక్స్ట్ పంటలో. సో దీన్ని దృష్టిలో పెట్టుకుని ఏంటంటే మనం ఎండాకాలం లోదుక్కులు చేసుకున్నట్టయితే చాలా వరకు ఈ భూమి పై పొరల్లో ఉండే ఈ కోశ దశలను ఎండ వేడికి చనిపోయే అవకాశం ఉంటుంది. దానికి తోడు ఏంటంటే ఈ కలుపు మొక్కలు ముఖ్యంగా మరి చాలామంది రైతుల ఫీల్డ్లలో ఇప్పుడు వయ్యారి బామ కానీ తుతురు బెండ లాంటి కలుపు మొక్కలు, చాలా రకాల కలుపు మొక్కలు మనం చూస్తూ ఉన్నాము. వీటి యొక్క విత్తనాలు కూడా ఈ భూమిలో ఉండే అవకాశం ఉంది కాబట్టి సో ఎప్పుడైతే మనము ఈ లోతు దుక్కులు చేసుకున్నాం అనుకోండి, ఈ మట్టి అనేది కలిదిరుగుతుంది కాబట్టి, అంటే పైది కిందిది పైకి వచ్చి ఎక్స్పోజ్ అవుతుంది కాబట్టి, సో చాలా వరకు కోశ దశలో ఉన్న లార్వాలు కానీ, పురుగులకు సంబంధించినవి కానీ, తెగుళ్ళకు సంబంధించిన శిలీంద్ర బీజాలు కానీ, అలాగే ఈ కలుపు మొక్కలకు సంబంధించిన కలుపు విత్తనాలు కూడా, కలుపు కందలు కూడా, ఇవన్నీ కూడా ఈ ఎండ వేడికి చనిపోయి చాలా వరకు మనకి నెక్స్ట్ వేసే పంటలో ఈ పురుగుల తెగుళ్ళ యొక్క బెడద, అలాగే కలుపు మొక్కల యొక్క బెడద కూడా తక్కువ ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి సో ఈ దిశగా ప్రతి ఒక్క రైతు కూడా ఆలోచించి ఈ ఎండాకాలం లోదుక్కులు వేసుకున్నట్టయితే మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి సో దీని గురించి మనం కంపల్సరీగా ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నమాట.
శ్రోతలు మీరు సుఖ ఇట్లనే ఫోన్ చేసి మీ ప్రశ్నలను నివృత్తి చేసుకోవచ్చు. హలో, చెప్పండి, మీ పేరు చెప్పండి.
నా పేరు గంగయ్య మేడం.
చెప్పండి.
హలో, మేము మా పేరు గంగయ్య. గులాబీ రంగు కాయ తొలుచు పురుగును నివారించడానికి జాగ్రత్తలు ఏమున్నాయి?
పంట తీసేసిన తర్వాత ఎటువంటి ఇబ్బందులు ఉంటాయి రైతులకి, ఆ ఇబ్బందులు పడకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే దాని గురించే చెప్తున్నాం అనమాట మనము. ఓకే
ఓకే సార్.
సరే సార్, మరి గులాబీ రంగు కాయతొలుచు పురుగు నివారణకు జిన్నింగ్ మిల్లుల యాజమాన్యం వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
జనరల్గా ఏంటంటే మనము ప్రతి సంవత్సరము ఈ జిన్నింగ్ మిల్లుల వాళ్ళకు కూడా మనము ఒక అవగాహన సదస్సు అనేది ఏర్పాటు చేస్తున్నాము. ఎందుకంటే ఈ జిన్నింగ్ మిల్లో కూడా ఈ పెద్ద ఎత్తున ఈ గులాబీ రంగు కాయతొలుచు పురుగు యొక్క అవశేషాలు ఉండే అవకాశం ఉంది కాబట్టి, ముఖ్యంగా మరి జిన్నింగ్కి వచ్చే పత్తిలో ఈ పత్తి విత్తనాల్లో కానీ, అలాగే దూదిలో కానీ కోశ దశలు, అలాగే పత్తి విత్తనాల్లో లార్వాలు కానీ, అలాగే పత్తి విత్తనాల్లో మనకి గుడ్లు కానీ ఉండే అవకాశం ఉంది కాబట్టి, సో ఈ వ్యర్థాలు అంటే వీళ్ళు పత్తి జిన్నింగ్ పట్టిన తర్వాత ఏదైతే గుడ్డి పత్తి ఉందో, లేకపోతే గు విత్తనాలు పుచ్చిపోయిన విత్తనాలు ఉన్నాయో, ఇవన్నీ కూడా వాళ్ళు పక్కన పడేసి దాన్ని అట్లా వదిలేయడం వల్ల మళ్ళీ అక్కడ నుండి పురుగు తయారయ్యే అవకాశం ఉంది కాబట్టి, సో మళ్ళీ ఇంకోటి ఏంటంటే నెక్స్ట్ టైము ఈ జిన్నింగ్ మిల్లు దగ్గరలో పత్తి ఎవరైతే రైతులు వేస్తారో వాళ్ళకి తొందరగా ఈ గులాబీ రంగు కాయతొలుచు పురుగు అటాక్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంది. ఎందుకంటే ఈ చుట్టుపక్కల జిన్నింగ్ మిల్లు చుట్టుపక్కల నుండి ఈ కోశ దశల నుండి మనకు రెక్కల పురుగు తయారై వెంటనే అటాక్ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి, సో ఆ విధంగా మనకు జిన్నింగ్ మిల్లు దగ్గరలో ఉన్న వాళ్ళ దగ్గర అంటే పత్తిలో.
ఇంకో శ్రోత ఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు, చెప్పండి, మాట్లాడండి, సార్ ఉన్నారు.
హలో
హలో, చెప్పండి, ప్రశ్న అడగండి.
హలో సార్,
చెప్పండి మీ ప్రశ్న ఏంటో.
ఇగో మొక్కజొన్న సార్ యాభై ఐదు రోజులు
మొక్కజొన్న
యాభై ఐదు రోజులు ఉన్నది. మొన్న గుళికలు వేసా మాత్రం కత్తెర పురుగు వచ్చే అవకాశం ఉంటుంది సార్.
కత్తెర పురుగు అంటే ఇప్పుడు మీరు గుళికలు వేసాక మ్యాక్సిమము తగ్గుతుంది. బట్ ఏంటంటే ఒక్కొక్కసారి కొన్ని కొన్ని చనిపోకుండా ఉన్నాయనుకోండి, మళ్ళీ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఒకసారి ఒకసారి చెక్ చేసుకోండి. మొగి మొగిలో చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఏంటంటే అది రా పొద్దున పడుకొని రాత్రి కట్ చేస్తుంటుంది అంతా. ఓకే, సో మీరు ఒకవేళ వీలైతే మీరు ఓన్లీ గుళికలే వేశారు కాబట్టి ఒక్కసారి emamectin benzoate point five grams.
ఇప్పుడు కొట్టరాదు సార్, మర్రా ఎత్తు అయిపోతుంది కదా పంట.
అదే అందుకొరకే ఇప్పుడు ఏం చేస్తారంటే, ఇప్పుడు ఒకవేళ స్ప్రేయింగ్ చేస్తే ఈ ఎమామెక్టిన్ బెంజోయేటు లేదా ఈ క్లోరాంట్రిన్ అంటే కొరాజెన్ మందు దొరుకుతుంది కదా మార్కెట్లో.
అవునవును,
ఆ కొరాజెన్ అయితేనేమో పది లీటర్లకు నాలుగు ఎంఎల్, ఈ ఎమామెక్టిన్ బెంజోయేట్ ప్రొక్లైమ్ అని చెప్పి దొరుకుతుంది కదా, ఇదైతే పది లీటర్ల నీటికి ఐదు గ్రాములు కలుపుకొని మీరు మంచిగా ఈ మోగిలో పడేటట్టు పిచికారీ చేసుకుంటూ పోండి. సో చాలా వరకు గుళికలే వేశారు.
ఆల్రెడీ గుళికలు వేసినాం సార్.
నేను అంటుంది ఒకవేళ మళ్ళీ పురుగు కనపడితే మళ్ళీ ఒక్కసారి చేస్తే చాలా వరకు ఇక పురుగు కంట్రోల్లో ఉంటుంది అనమాట మీకు.
మళ్ళా సరే సార్, ఇప్పుడు ఎన్ని రోజులకు అది పూతకు వస్తుంది సార్?
ఇప్పుడు మీరు ఇప్పుడు యాభై ఐదు రోజులు అన్నారు కదా, మీరు ఇప్పుడు ఆల్రెడీ అరవై రోజులు అయింది కదా, అంటే ఇంకొక పదిహేను రోజులు వచ్చేస్తుంది మీకు.
అవును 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 అవును. అప్పుడు యూరియా ఇవ్వమంటారు, యూరియా పొటాష్ ఇవ్వమంటారు.
యూరియా పొటాష్ కంపల్సరీ వేయాలి కదండి, వేస్తేనే కదా మీకు మంచిగా కంకి సైజు మంచిగా వస్తుంది మీకు.
రెండు బస్తాలు పోయమంటారు సార్ యూరియా ఎకరానికి?
ఎకరానికి రెండు బస్తాలు ఏం అవసరం లేదండి. మీరు అంతకుముందు కూడా వేసి ఉంటారు కదా యూరియా ఒకసారి.
రెండు వేసినాం సార్, ఎకరానికి రెండు బస్తాలు వేసినాం.
ఇప్పుడు ఇప్పుడు అవసరం లేదు. ఇప్పుడు ఒక బస్తా యూరియా, ఒక అర బస్తా పొటాష్ వేసుకోండి, సరిపోతుంది.
సరే సార్.
ఓకే.
సరేనండి, ఫోన్ చేసినందుకు ధన్యవాదాలు. చెప్పండి సార్, మరి ఎండాకాలంలో పత్తి పంట విత్తుకున్నట్లయితే గులాబీ రంగు కాయతొలుచు పురుగు ప్రభావం ఎట్లా ఉంటుంది?
ఎండాకాలంలో విత్తుకోవద్దండి. అయితే జనరల్‌గా ఏందంటే ఈ ఈ మధ్యన ఎండాకాలంలో కూడా పత్తిని విత్తుకోవడం జరుగుతున్నది. కొద్దిమంది రైతులు ఏం చేస్తున్నారంటే ఆఫ్ సీజన్‌లో పత్తి వేస్తున్నారు.
ఉమ్.
సో దయచేసి ఏంటంటే పత్తిని వేయకండి. సో ఎందుకంటే గులాబీ రంగు కాయతొలుచు పురుగు ఉధృతి అనేది బాగా పెరిగే అవకాశం ఉంది. ఈ ఎండాకాలం పత్తిలో గులాబీ రంగు కాయతొలుచు పురుగు ఉండి మళ్ళీ వర్షాకాలంలో పత్తి వేయగానే పెద్ద మొత్తంలో గులాబీ రంగు కాయతొలుచు పురుగు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మనమే దాని జీవిత చక్రాన్ని కూడా పొడిగించినట్టు చేస్తున్నాం కాబట్టి సో దయచేసి రైతు సోదరులు ఎవ్వరు కూడా ఈ ఎండాకాలంలో పత్తిని విత్తకూడదు.
ఉమ్.
సో కేవలం వానాకాలంలో పత్తిని విత్తుకోండి. పత్తి పంట తర్వాత మళ్ళీ పత్తి పంట వేయడానికి కనీసం నాలుగు నుండి ఆరు నెలలు గ్యాప్ ఉన్నట్టయితే ఈ గులాబీ రంగు కాయతొలుచు పురుగు ఉధృతి నుండి మనము చాలా వరకు బయటపడే అవకాశం ఉంది.
ఉమ్.
కాబట్టి సో ఈ దిశగా అందరూ ఆలోచించి దయచేసి రైతు సోదరులందరికీ కూడా చేసే విజ్ఞప్తి ఏంటంటే డిసెంబర్ మొత్తం మాసం అయిపోయింది కాబట్టి సో పత్తిని తీసేసి నీటి సౌకర్యం ఉన్నట్టయితే ఆరుతడి పంటలో వేయడం మంచిది. అలాగే పత్తి మూలను మాత్రం ఎవ్వరు కూడా కాల్చకుండా పత్తి మూలను కలియదున్నడము, సో పత్తి మూలను అలాగే ఉంచకుండా వెంటనే తీసేయడము, ఇవన్నీ మనం చేసినట్టయితేనే, ఇది అందరూ సామూహికంగా చేసినట్టయితేనే మనం ఈ గులాబీ రంగు కాయతొలుచు పురుగును మనం నివారించడానికి అవకాశం ఉంటుంది.
ధన్యవాదాలండి. మరి ఇప్పటి వరకు ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారంలో పత్తిలో గులాబీ రంగు కాయతొలుచు పురుగు నివారణ గురించి చక్కని సలహాలు ఇచ్చారు. మిగతా సందర్భాల్లో రైతులు ఫోన్ చేసి అడగవచ్చు కాబట్టి మీ ఫోన్ నంబర్లు చెప్పండి sir.
Double nine six three zero seven three zero eight seven.
Double nine six three zero seven three zero eight seven. ఇంకోసారి రైతు సోదరుల కోసం సార్ ఫోన్ నంబర్లు తొమ్మిది తొమ్మిది ఆరు మూడు సున్నా ఏడు మూడు సున్నా ఎనిమిది ఏడు. ఇంతటితో ఇయలటి కిసాన్ వాణి కార్యక్రమం సమాప్తం.